హాయ్ ఎవ్రీవన్, నా వాయిస్ కొంచెం డల్గా ఉంటుంది because of జలుబు చేసింది. సో కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. Hello everyone, welcome back to Ishika Advaita vlogs. ఈ వ్లాగ్లో అత్తమ్మ మామయ్య వాళ్ళ పెళ్లి రోజు ఎలా సెలబ్రేట్ చేసామనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. షాపింగ్కి వెళ్ళామన్నమాట. అంతా మదనపల్లిలోనే షాపింగ్ అంతా మేము రాధాకృష్ణ, అక్కడైతే బాగుంటాయి కలెక్షన్స్. అక్కడికి వెళ్ళాము నేను అక్క. ఇంకా అత్తమ్మ లేని కలర్ సెలెక్ట్ చేసుకొని అత్తమ్మకి బ్యాంగిల్స్, మ్యాచింగ్ బ్యాంగిల్స్, అలాగే సైడ్ బ్యాంగిల్స్ మేమే తీసుకునేసి వచ్చేసాం. నేను అక్క షాపింగ్కి వెళ్ళాము. పిల్లల్ని వచ్చేసి మామయ్య బావ దగ్గరను మహి దగ్గర వదిలేసి అత్తమ్మకు శారీ ఓకే, టైలరింగ్ ఆమె కుట్టేస్తాను అప్పటికే మార్నింగ్ ఇచ్చేస్తాను అని చెప్పింది అడిగింటే. ఇంకా మామయ్యకి రెడీమేడ్లో రామరాజు తీసుకున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైజ్ సరిపోక కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. బావని అడిగా, మహిని అడిగా, తెలియదు అన్నారు. ఇంకా మేమే మీడియం తీసుకున్నాము వాళ్ళని అడిగి. ఆ రోజు నైట్ ఉండేసి ఇంకా మళ్ళీ మార్నింగ్ బయలుదేరేసామన్నమాట. కార్లో వెళ్తున్నాము. ఇంకా బేకరీలో కేక్ కటింగ్ చేపిద్దామనేసి కేక్ ఆర్డర్ చేసేసి, రెడీమేడ్ అయితే అక్కడ వెంటనే దొరుకుతాయి, అక్కడికి వెళ్ళి రెడీమేడ్ తీసుకొని వచ్చాము. ఇంటికి వచ్చాక అత్తమ్మకి మామయ్యకి చెప్తే అత్తమ్మ అయితే ఎందుకు అవంతా, ఏమి ఇప్పుడు అవసరమా, నా దగ్గర మాకు లేవా కొత్త బట్టలు ఉన్నాయి కదా అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అత్తమ్మకి గుర్తుంది, మామయ్యకి అయితే మర్చిపోయాడంట. మేము వెళ్ళాకే గుర్తు చేసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు మామయ్య అయితే. అత్తమ్మకి ఎలాగోలాగ నచ్చజెప్పి ఇంకా మామయ్యకి నచ్చజెప్పేసరికి ఓకే అన్నారు. ఫైనల్గా రెడీ అయ్యి స్నానాలు చేసుకొని రెడీ అవుతాము, కేక్ కటింగ్ కానీ ఓకే అని చెప్పారు. ముందుగానే చెప్పామన్నమాట మామయ్యకి, ఒకసారి షర్ట్ చూసుకో మామయ్య, మెజర్మెంట్ కరెక్ట్గా లేదు, ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే ఇంకా టైలర్ ఉన్నారు కదా అన్న దగ్గరికి వెళ్ళి పట్టించుకుందామా అంటే చూశాడు, కరెక్ట్గానే ఉంది మామయ్యకి అయితే, మీరు ఇవ్వండి అత్తమ్మ మీకు ఇస్తుంది అని చెప్తే మామయ్య ఓకేనా. ఇంకా అత్తమ్మ కానీ బలవంతంగా ఒప్పించాము. బేసిక్గా అత్తమ్మ కొంచెం షై ఫీల్ అవుతుంది ఇట్లాంటి వాటిలో. ఫోటోగ్రాఫర్ వస్తాడు రెడీ అవ్వండి అని చెప్పాము. ఇది అత్తమ్మ వాళ్ళ పెళ్ళి ఫోటో అనమాట. అప్పుడు ఎప్పుడో 1978లో అనుకుంటా పెళ్ళి అయింది ఇది వాళ్ళకి. ఇది 47th anniversary. మాకు మ్యారేజ్ అయ్యి ఒక 5 ఇయర్స్ అవుతుంది. ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఏమో చెప్పింటుంది అత్తమ్మ, ఇలాగ మా పెళ్లి రోజు ఇది మా పెళ్లి కార్డు అనేసి. బేసిక్గా అత్తమ్మ చదువుకోలేదు, ఏదైనా చదవమంటే నా చేతికి ఇస్తుంది అనమాట. అప్పుడు చెప్పింది. మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము ఫోటోషూట్ చేసుకోవాలి, ఫ్యామిలీ ఫోటోషూట్ లేదు, సపరేట్ సపరేట్గా ఉంది. ఇంకా మా మ్యారేజ్ డేది ఉంది, పిల్లలు పుట్టినాక అంతా కంబైన్డ్గా లేదని ఆ రోజు అదే పనికి ఒక 1 అవర్ అలాగా ఫోటోగ్రాఫర్ని ఇంటికి రమ్మంటే వస్తాను అని చెప్పింది. టైం చూసుకునేసి అంతా మేము అర్లీగా రెడీ అయిపోయామన్నమాట. మా పిల్లలకి ఫోటోషూట్ చేయాలంటే ఎంత కష్టం అనిపించిందో అసలు, ఒకరుంటే ఒకరు చూడరు అనమాట. వాళ్ళ అల్లరి అసలు మామూలుగా ఉండదు. ఫైనల్లీ ఎలాగోలాగా వాళ్ళకి ఫోటోషూట్ అయిపోయింది. మేము ఫ్యామిలీ ఫోటోషూట్ తీపించుకునేసినాము. ఎందుకంటే తను మళ్ళీ వెళ్ళిపోవాలా, అన్నకు వర్క్ ఉంది, బిజీ అని చెప్పేసరికి ఫోటోషూట్ అయిపోయాక కేక్ కటింగ్ చేద్దాం అనుకున్నాము. సో అందుకోసం అనేసి మేము ముందుగానే ఫోటోషూట్కి ప్రిపేర్ అయిపోయి ఇంటి ముందరే అంతా లొకేషన్స్ అంతా మంచిగా ఏది ఉంది అని చెప్తే దాన్ని బట్టి మళ్ళీ నేను ఫ్రేమ్ కట్టిస్తాను అని చెప్పాడు.
అందుకని మేము క్లిక్స్ అన్నీ కొన్ని కొన్ని కావాల్సినవి మాత్రమే తీయించుకున్నాము. అంటే ఫ్రేమ్ ఏవి కట్టించుకోవాలనుకుంటున్నామో అవి మాత్రమే తీయించుకొని చెప్పామన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా ఆ రోజు నైటే పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చేసామన్నమాట మదనపల్లి నుంచి. వాళ్ళ స్కూల్ కానీ దుమ్మనే ఆ రోజు సెలబ్రేట్ చేసిన తర్వాత వెళ్ళొచ్చులే అనేసి. ఇంకా ఈవినింగ్ అయిపోతుంది అప్పటికే, మళ్ళీ మాకు కేక్ కట్ చేపించేకంత లైటింగ్ ఉండదేమో అనేసి బయట అయితే బాగుంటుంది, ఇటు పక్క గ్రీనరీ ఉంటుంది మాకు ఇంటికి బ్యాక్ సైడు, ఆ బ్యాక్ డోర్ సైడ్ అనేసి. సో అక్కడ ప్లాన్ చేసుకున్నాము. మొత్తం చుట్టూ గ్రీనరీనే ఉంటుంది, అన్ని చెట్లే కాబట్టి బాగా వచ్చిందనమాట, చాలా బాగా. మా మామయ్య అత్తమ్మ నాకు తెలిసి అయితే ఫస్ట్ టైం అనుకుంటా సెలబ్రేట్ చేసింది. పాపం మా పిల్లలు అయితే హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పేది రాక బర్త్డేనా బర్త్డేనా అడుగుతున్నారు అనమాట. ఈవెన్ కేక్ కటింగ్ అప్పుడు కానీ హ్యాపీ బర్త్డే నానమ్మ తాత, హ్యాపీ బర్త్డే నానమ్మ తాత అనే చెప్పారు వాళ్ళు నలుగురు వచ్చేసి. చూడండి, సేమ్ హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డేనే చెప్తున్నారు వాళ్ళు. యానివర్సరీ చెప్పండి అని మేము చెప్పినా కానీ. నియర్లీ 47 ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి వాళ్ళ యానివర్సరీ జరిగి. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట, 47 ఏళ్ళు కలిసి ఉండడం అంటే సామాన్యమైన విషయం కదా అసలు. ఈ జనరేషన్లో అయితే చీటికి మాటికే డివోర్స్ తీసుకునే వాళ్ళే ఎక్కువ. అలాంటిది 47 ఇయర్స్ నుంచి ఎన్ని భార్యాభర్తలు అన్నాక ఖచ్చితంగా కామన్గా ఏదో ఒక గొడవలు అయితే కంపల్సరీ మ్యాండేటరీ వస్తూనే ఉంటాయి. అవంతా లైట్ తీసుకుంటా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి. వీళ్ళిద్దరిని చూస్తే అనిపిస్తుంది అనమాట నాకు అలాగా. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎంత సఫర్ అయినా కానీ ఒకరికొకరికి తోడుగా భార్యాభర్తలను లైఫ్ లాంగ్ ఉండాలన్నమాట, లైఫ్ ఎండ్ వరకు. సో అప్పుడే ఆ రిలేషన్షిప్ చాలా బాగుంటుంది అనేది నా ఫీలింగు. నిజంగా అలాగా ఉండాలి. మేబీ అందుకే నేను పెళ్ళిళ్ళు చేసేటప్పుడు పెళ్ళికి అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి అనే సామెత వచ్చిండేది. ఎందుకంటే ఒకసారి పెళ్ళి అయిందనుకో వాళ్ళు life long wife and husband ఒకరికొకరు తోడుగా ఉండాలనే ఇంటెన్షన్తోనే ఏమో మేబీ. ఫస్ట్ అత్తమ్మకి చెప్పినప్పుడు అత్తమ్మ అయితే గెస్ చేయగలుగుతుంది అనమాట. అత్తమ్మకి చదువు ఒక్కట్లేదు, మిగతా అన్ని తెలివితేటలు బాగున్నాయి, అంటే ముందుగానే గ్రాబ్ చేయగలుగుతుంది. మామయ్య వచ్చేసి ఎడ్యుకేటెడే. మామయ్య మర్చిపోయాడు అనమాట, యానివర్సరీ ఉంది అనేసి వాళ్ళది ఆ రోజే అని మర్చిపోయాడంట. మేము వెళ్ళి బట్టలు ఇచ్చినప్పుడు సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు, ఎందుకు ఏమి అందరూ వచ్చేసినారు ఇంటికి, నిన్ననే కదా వెళ్ళింది స్కూల్కి వెళ్ళాలనేసి, మళ్ళీ ఎందుకు అందరూ వచ్చేసినారే అని సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాడు. ఇలా ఉంది మామయ్య, ఇలా మీ యానివర్సరీ ఉంది, సో సెలబ్రేట్ చేయాలనేసి అందరం వచ్చాము అంటే మామయ్య అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. అత్తమ్మ నాకు ఆల్రెడీ తెలుసు, అయితే మళ్ళీ రావాలా మీరు, ఉండిండొచ్చు కదా, ఏముంది మాకేంది ఈ వయసులో సెలబ్రేట్ చేసేది అనేలాగా మాట్లాడా. నేను అక్క వచ్చేసి ఇది మా సాటిస్ఫాక్షన్ కోసం మేము చేయాలనుకుంటున్నాము, సో మీరు కాదనద్దండి అని చెప్పి రిక్వెస్ట్ చేసేసరికి వాళ్ళు ఓకే అని చెప్పారు. మామయ్య ఓకే అని చెప్పారు, అత్తమ్మ ఓకే అని చెప్పారు. మామూలుగా నేను నా బర్త్డే అయినా ఏదైనా ఇంట్లో పూజ చేసినా ఫస్ట్ మహి దగ్గర బ్లెస్ తీసుకునేదాన్ని. బిఫోర్ మ్యారేజ్ మా అమ్మ నాన్న దగ్గర తీసుకుంటాను. ఇంకా అత్తమ్మ వాళ్ళ యానివర్సరీ, వాళ్ళ పెద్దవాళ్ళు కదా, సో వాళ్ళకి మొక్కుకున్నాను అనమాట. మహికి చెప్పాను, అలాగే పిల్లలకి చెప్పాను, బ్లెస్ తీసుకొని చాలా మంచిదంటే వాళ్ళు ఓకే చెప్పారు. నాకైతే అది స్ట్రాంగ్గా నమ్మకం అనమాట, పెద్దోళ్ళు దేవుడితో సమానం అనే ఒపీనియను. ఇంకా అత్త మామ అంటే అమ్మ నాన్నతో సమానం అని నాకు మా ఇంట్లో ఎల్లప్పుడూ చెప్పేవాళ్ళు అనమాట. ఈ సంస్కారం అయితే నేను ప్రౌడ్గా చెప్పగలుగుతా, మా పుట్టినింటి నుంచే నేర్చుకున్నాను. వెళ్ళే అత్తగారింట్లో ఆఫ్టర్ మ్యారేజ్ అమ్మాయి లైఫ్ ఎవరైనా కానీ కొంచెం కొత్త కొత్త మనుషులు వస్తారు కదా, అడ్జస్ట్ అవ్వాలి, అండర్స్టాండింగ్ ఉండాలి అనేది మా అమ్మ నాన్న అయితే నాకు మా అమ్మ అయితే చాలా బాగా చెప్పేది అనమాట. ఎక్కువగా పుట్టింట్లో నేను నేర్చుకున్న సంస్కారమే నాకు మెట్లింట్లో చాలా బాగా హెల్ప్ఫుల్ అయ్యేది. అంతా మన వాళ్ళే, అందరూ మన అనుకుంటేనే హ్యాపీగా ఉండగలుగుతాము. సో నాకు ఇంకా ఎక్కువ అక్క సేమ్ ఓన్ సిస్టరే కాబట్టి ప్లస్ పాయింట్ అయ్యేది. ఇక్కడ అలాగా బిఫోర్ మ్యారేజ్ ఎలాగో ఆఫ్టర్ మ్యారేజ్ అలాగే ఉండేది. అత్తమ్మ మామయ్యనే ఈక్వల్గా అమ్మ నాన్నతో చూసుకునేస్తున్నాను. అందుకే నాకు కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది అనమాట. ఎక్కడున్నా కానీ ఒకే ఫీలింగే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ అయితే తెలీదు. సో అందుకే ఏ అకేషన్ అయినా ఏ ఫెస్టివల్ అయినా కానీ మా ఇంట్లో మేము మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. వాళ్ళు అండర్స్టాండ్ చేసుకుంటారు, మేము అలాగే ఉంటాం కాబట్టి. ఇంకా రోజైతే మా మామయ్య ఫస్ట్ టైం అనుకుంటా, ఆ మామయ్య గుడికి వెళ్దాము అర్చన చేపించుకుందాము అంటే ఇంకా లేట్ అయిపోతుందని వాళ్ళు మదనపల్లికి బయలుదేరేశారు. సో మామయ్య వచ్చేసి ఇంట్లోనే కొట్టుకునేద్దాంలేమ్మ, ఇంకా మా ఊర్లో రాముల గుడి ఉంది, సో అక్కడ వెళ్ళిన ఎక్కడైనా దేవుడు దేవుడే కదా అన్న నాకు నిజమే అనిపించా. ఇంకా మా మామయ్య ఆ రోజు పూజ చేసేసాడు. పూజ చేసుకున్నాడు. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా అత్తమ్మకు వచ్చేసి ప్రసాదం ఇచ్చాడు. తర్వాత నేను వచ్చేసి మా డాడీ వాళ్ళకి చెప్పాను. మా నాన్న ఫోన్ చేశాడు మామూలుగా, ఏమి ఇలాగంటే ఇలాగ అకేషన్ ఉంది, మామయ్య వాళ్ళ యానివర్సరీ సెలబ్రేట్ చేశాక అందరూ వచ్చాము అంటే, ఇంకా మా నాన్నకి చెప్పాను అనమాట, విష్ చెయ్యి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అంటే డాడీ కానీ చెప్పారు. నిజంగా నాకు అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. అత్తమ్మ మామయ్య అమ్మ నాన్న ఇద్దరూ కలిసి ఉంటే ఏ ఇంట్లో అయినా కానీ, అంటే ఇప్పుడు వాళ్ళకి బాధ ఉండదు, ఇట్లా అమ్మాయి తరపున బాధ ఉండదు, అబ్బాయి తరపున బాధ ఉండదు కదా. మా అమ్మ నాన్న చూడలేదని వాళ్ళకి, మా అమ్మ నాన్న చూడలేదని అమ్మాయికి అలా ఏ ఫీలింగు ఉండదు కదా. అందరం హ్యాపీగా ఉండొచ్చు కదా అనేది నా స్ట్రాంగ్ బిలీవ్ అనమాట. లక్కీగా మా పేరెంట్స్ నాకే అక్కకి తోడుకోడలు ఇద్దరికి ఒకే పేరెంట్స్, ఇంకా సో మా బావకి మహికి ఒకే పేరెంట్స్ కాబట్టి అండర్స్టాండింగ్ కొంచెం కలిసి వచ్చింది బాగా. ఇది మా అత్తమ్మ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో విష్ చేస్తుంటే మా నాన్న ఫోన్ చేసి. ఇది నా హ్యాపీనెస్ కొన్ని కొన్ని అలా క్యాప్చర్ చేసే లైఫ్ టైం మెమొరబుల్గా ఉంటుంది. మామయ్య కాల్ చేసి మామయ్య కానీ ఎంత ఖుషీగా ఫీల్ అయ్యాడో, బేసిక్గా వాళ్ళకి పెద్దగా కమ్యూనికేషన్ ఉండదు. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ని సెలబ్రేట్ చేసుకుంటా షేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేది నా ఒపీనియన్. సో ఇలా మా విధంగా అయితే అత్తమ్మ మామయ్య యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది మా ఫ్యామిలీ పిక్, మా పిల్లలు మేము అత్తమ్మ మామయ్యతో. నెక్స్ట్ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తా. Thanks for watching. Bye bye.